తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీలు చేస్తున్న ఆందోళన పట్ల మంత్రులు అబద్ధ ప్రచారం చేయడం సిగ్గుచేటని సిఐటియు anganwadi యూనియన్ నాయకులు విమర్శించారు. Darsi ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద 18వ రోజైన శుక్రవారం అంగన్వాడీలు సమ్మె కొనసాగించారు. యూనియన్ నాయకురాలు తిరుపతమ్మ ఆధ్వర్యంలో ప్రాజెక్టు పరిధిలోని 320 కేంద్రాలకు చెందిన కార్యకర్తలు సీఎం జగన్మోహన్ రెడ్డికి ఉత్తరాలు రాశారు.
జిందాబాద్ సిఐటియు, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
Like, share, subscribe, and get notification.